అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులకు ఈరోజు 6200 కోట్ల పాత బకాయిలు చెల్లింపు చేయడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ఎవరికి ఎంత మేర ప్రయోజనం జరుగుతుంది, సగటు ఉద్యోగికి వచ్చే లాభం ఏమిటి, దీనికి సంబంధించినటువంటి సమాచారం వివరంగా మనం ఈ వీడియోలో చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్లో ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన జీతాలు, పెన్షన్లు, డిఏలు, పిఆర్సీ, సర్వీస్ మ్యాటర్ సంబంధించిన ప్రతి అంశాన్ని వివరిస్తూ విశ్లేషణ చేస్తూ 100% ఖచ్చితమైన తాజా సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం. నిన్న సాయంత్రం నుంచి మనకి రేపు 6200 కోట్లు బకాయిలు చెల్లింపు జరుగుతుందని మనకి వార్తలు వస్తున్నాయి. అధికారులని సీఎం ఆదేశించినట్లుగా మనకి అన్ని న్యూస్ ఛానల్లో వస్తుంది. అయితే దీనికి సంబంధించి ఇది ఎవరెవరికి ఎంత ఇస్తారనేది మనకి తెలియాల్సి ఉంది. అయితే ఇక్కడ మనకి మెన్షన్ చేసింది సిపిఎస్ వారికి, అలాగే జీపీఎఫ్ బకాయిలు, అలాగే ఏపీజీఎల్ఐ బకాయిలు ఇవ్వడం జరుగుతుందని చెప్పి ఇక్కడ మనకి మెన్షన్ చేయడం జరిగింది. అయితే సిపిఎస్ వారికి బకాయిలు మనకి రెండు విధాలుగా వచ్చే అవకాశం ఉంది. ఒకటి ఏంటంటే ఈ సిపిఎస్ అమౌంట్ ఏవైతే మనకి డిడక్ట్ అయి ఉన్నాయో అవి మన అకౌంట్లో జమ కాలేదు. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి దాదాపుగా మనకి జనవరి నుంచి జూలై వరకు దాదాపు 5-6 నెలలకు సంబంధించినటువంటి ఈ అమౌంట్లు అనేది ఈ మధ్య జమ కావడం జరిగింది. మార్చి నెలలో కూడా రెండు విడతల యొక్క ఈ సిపిఎస్ అమౌంట్ మనకి అకౌంట్లలో జమ అయినట్లుగా మనకి మెసేజ్లు కూడా వచ్చున్నాయి. అయితే ఇంకా ఏవైనా 1-2 నెలలకు సంబంధించి ఈ అరియర్స్ ఏవైతే ఉన్నాయో, అయితే ఏవైతే మన జీతంలో కట్ అయ్యి మన అకౌంట్లో జమ కాలేదో అవి జమ అయ్యే అవకాశం ఉంది. అయితే సిపిఎస్ దాంట్లో మరొక కోణం చూసినట్లయితే ఈ సిపిఎస్ పార్షియల్ విత్డ్రా, మనం సిపిఎస్ అమౌంట్లో ఒక 25% వరకు విత్డ్రా చేసుకోవచ్చు. ఆ 25% విత్డ్రా చేసేవి కూడా అక్కడక్కడ పెండింగ్లో ఉన్నట్లున్నాయి. ఆ పెండింగ్ కూడా కొన్ని వచ్చే అవకాశం ఉంది. మొత్తం మీద సిపిఎస్ ఉద్యోగులకైతే ఇవి ఈ సిపిఎస్ మిస్సింగ్ క్రెడిట్స్ వచ్చేసి నేరుగా ఖాతా అమౌంట్లో జమ అవుతాం జరుగుతుంది కాబట్టి చేతికైతే రావు. ఈ పార్షియల్ విత్డ్రా ఏవైతే ఉన్నాయో డైరెక్ట్గా మనకి అకౌంట్కి అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఈ సిపిఎస్ బకాయిల్లో ఒక రకం అయితే మనకైతే చేతికి రావు. కానీ ఈ సిపిఎస్ బకాయిలు మన క్రెడిట్ కావడం వల్ల ఈ మధ్యకాలంలో ఈ స్టాక్ మార్కెట్లో మ్యూచువల్ ఫండ్స్ తక్కువగా ఉన్నాయి కాబట్టి కొద్దిగా యూనిట్స్ పెరిగే అవకాశం ఉంది. దీనివల్ల భవిష్యత్తులో ప్రయోజనం చేకూరే అవకాశం ఉంది. అలాగే పిఎఫ్ విషయానికి వస్తే ఇక్కడ కూడా మూడు రకాల బకాయిలు మనకు ఉన్నాయి. ఏవంటే ఒకటి ఈ జీపీఎఫ్ కట్ అయినవి మన ఖాతాలో జమ అవుతున్నాయా లేదని పే స్లిప్ చూడడానికి కూడా రావడం లేదు కాబట్టి అవి కొన్ని వచ్చే అవకాశం ఉంది. అలాగే కొన్ని పిఎఫ్ క్లోజర్స్ ఏవైతే అయిపోయి ఉంటాయో అవి దానికి సంబంధించి కూడా పెండింగ్లో ఉన్నాయి, అవి కూడా కొన్ని వచ్చే అవకాశం ఉంది. కొన్ని పిఎఫ్ లోన్స్ పెట్టున్నారు, ఆ లోన్స్కి సంబంధించి కూడా కొంత అమౌంట్ జమ అయ్యే అవకాశం ఉంది. మొత్తం మీద దీంట్లో ఈ లోన్స్ పెట్టిన వారికి జమ అయినవి మాత్రం మనకి చేతికి రావడం జరుగుతుంది. ఈ క్లోజర్స్ కూడా మనకి చేతికి రావడం జరుగుతుంది. అయితే జీపీఎఫ్ కట్ అయిన అమౌంట్ మనకి మిస్సింగ్ క్రెడిట్స్ ఏమైనా ఉంటే అవి ఖాతాలో జమ అవుతాయి. ఇది ప్రస్తుతానికి దానివల్ల ప్రయోజనం అయితే మనకి ఉండదు.
ఇకపోతే ఏపీజీఎల్ఐ విషయానికి వస్తే ఏపీజీఎల్ఐ కూడా మనకి రెండు రకాల బకాయిలు ఉంటాయి. ఇవి ఏవైతే క్లోజర్స్ ఉన్నాయో, ఎవరైతే ఏపీజీఎల్ఐ బాండ్ పూర్తి అయ్యి ఆ క్లోజర్స్ ఏవైతే ఉన్నాయో అవి పెండింగ్లో ఉన్నటువంటివి కొందరికి వచ్చే అవకాశం ఉంది. అలాగే ఏపీజీఎల్ఐ లోన్లు పెట్టినవి కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ రెండు కూడా మనకి నేరుగా డైరెక్ట్గా అకౌంట్కి వచ్చే అవకాశం ఉంది కాబట్టి మిస్సింగ్ క్రెడిట్స్ అయితే దీంట్లో ఉండవు. కాబట్టి ఇది ఈ ఏపీజీఎల్ఐకి సంబంధించి. ఈ విధంగా మనకి ఈ సిపిఎస్ వారికి ఎవరికైతే మనకి ఈ పార్షియల్ విత్డ్రా వారికి వచ్చేసి చేతికి రావడం జరుగుతుంది. పిఎఫ్లో కూడా ఎవరికైతే లోన్ పెట్టున్నారో, క్లోజర్స్ ఉన్నాయో వారికి చేతికి రావడం జరుగుతుంది, అంటే డైరెక్ట్గా లబ్ధి చేకూరుతుంది. అలాగే ఏపీజీఎల్ఐ లోన్స్ క్లోజర్స్ కూడా వారికి లబ్ధి చేకూరుతుంది. మిగిలినవన్నీ కూడా మన ఖాతాలో జమ అవుతూ ఉంటాయి. దీనివల్ల మనకి భవిష్యత్తులో ప్రయోజనం ఉంటుంది, కానీ ప్రస్తుతానికైతే ప్రయోజనం అయితే ఉండదు. ఏది ఏమైనప్పటికీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి జనవరిలో 1300 కోట్లు, ఇప్పుడు 6200 కోట్లు, దాదాపుగా 7500 కోట్ల వరకు బకాయిలు చెల్లించడం జరిగింది. ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలో పేరుకుపోయినటువంటి బకాయిల్లో మనకి 7500 కోట్లు ఇచ్చారు. ఈ మిగతా కూడా కొన్ని అంచెలంచెలుగా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి.